ఒక పండుగ రోజు కుటుంబాలు, పిల్లలు, రైతులు, అమ్మలు అందరూ ఆనందంగా చేరిన ఒక ప్రాంగణం. కానీ కేవలం కొన్ని నిమిషాలలో ఆ ఆనందం రక్త సముద్రంగా మారింది. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మన గుండెల్లో ఇంకా మంటలు ఏర్పడే ఒక కథ. స్వాగతం గలం ఎక్స్ప్లోర్కి, నేను హరీష్ మజ్జి. ఈరోజు మనం తెలుసుకుందాం JallianwalaBagh హత్యాకాండ, చరిత్రలోని అత్యంత చీకటి ట్విస్ట్. మనం వీటి వెనకాల ఒక నేపథ్యానికి మనం వెళ్తే 1919లో బ్రిటిష్ ప్రభుత్వం Rowlatt Act అనే క్రూరమైన చట్టం తెచ్చింది. కోర్టు లేకుండా, విచారణ లేకుండా ఎవరినైనా అరెస్టు చేయవచ్చు. ఈ చట్టానికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమాలు చేపట్టారు. 1919 ఏప్రిల్ 13 ఆ రోజు, అదే రోజు Baisakhi పండుగ, అంటే పంజాబ్లోని అతిపెద్ద జాతర. అమృత్సర్లోని జల్లియన్వాలాబాగ్లో సుమారుగా 10,000 మంది సేకరించారు. వాళ్ళలో చాలామంది పండుగకు వచ్చిన రైతులు, కుటుంబాలు మాత్రమే. జనరల్ డయర్ ప్రవేశించారు. British officer general Reginald Dyer తన సైన్యంతో అక్కడికి వచ్చాడు. ఆయన ఆ ప్రాంగణానికి ప్రవేశ ద్వారాలు మూసేసి ఎటువంటి హెచ్చరికలు లేకుండా 1650 రౌండ్లు కాల్పులు ఆదేశించాడు. ప్రజలు పరుగులు తీయలేక గోడలపై ఎక్కి పడిపోయారు. కొందరు బావిలో దూకారు. ఆ బావిలో 120 మంది మృతదేహాలు బయటపడ్డాయి. అధికారిక రికార్డు ప్రకారం 379 మంది చనిపోయారని చెప్పారు. కానీ మన భారతీయ అంచనా ప్రకారం 1000 మందికి పైగా అని చెప్తుంది. ఇక్కడ కొన్ని భయంకరమైనటువంటి నిజాలు డయ్యర్ తర్వాత చెప్పాడు. నేను హెచ్చరికిస్తే వాళ్ళు పారిపోయేవారు, కానీ వాళ్ళను శిక్షించడం కోసం నేను కాల్పులు ఆపలేదు అని చెప్పాడు. ఆయనకి బ్రిటిష్ పార్లమెంట్లో కొందరు హీరో అని కూడా పిలిచారు. ఆ ఘటన తర్వాత
ఠాగూర్ తన నైట్ హుడ్ను తిరస్కరించాడు.
గాంధీ గారికి ఇది తీవ్రమైనటువంటి మలుపు. తర్వాత ఆయన సంపూర్ణ స్వాతంత్ర పోరాటాన్ని నడిపించాడు. 1940లో ఉధమ్ సింగ్ అనే స్వాతంత్ర సమరయోధుడు లండన్లో మైకేల్ ఓ డయర్ని కాల్చి చంపాడు. ఇది ఈ హత్యాకాండకి ప్రతీకారం. ఈ రోజు వరకు బ్రిటిష్ ప్రభుత్వం ఫార్మల్ అపోలోజీ కూడా చెప్పలేదు. 2019లో థెరీసా మే కేవలం డీప్ రిగ్రెట్ అని అన్నారు, కానీ క్షమాపణ మాత్రం చెప్పలేదు. JallianwalaBagh హత్యాకాండ మన చరిత్రలోని అత్యంత చీకటి పూట, కానీ అదే మన ప్రజలలో స్వాతంత్ర జ్వాలను రగిలించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి చరిత్ర రహస్యాల కోసం GlamaExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను హరీష్ మజ్జి, మళ్ళీ కలుద్దాం చరిత్రలో మరో ఆసక్తికరమైన మలుపుతో. Thank you so much. Keep smiling.